జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఆయుధ పూజ ప్రాముఖ్యత, శుభ సమయం ఎప్పుడంటే, హిందువులు జరుపుకునే ముఖ్యమైన పండగలలో ఒకటి దసరా. దీనినే విజయదశమి అని కూడా అంటారు. చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా జరుపుకునే గొప్ప పండుగ. ఏడాది అక్టోబర్ రెండో తేదీ రెండు వేల ఇరవై ఐదు గురువారం దేశవ్యాప్తంగా గొప్ప వైభవంగా జరుపుకోవడానికి రెడీ అవుతున్నారు. హిందూ క్యాలెండర్ ప్రకారం ఈ పండుగను ప్రతి సంవత్సరం ఆశ్వయుజ మాసంలోని శుక్లపక్షం పదవ రోజున జరుపుకుంటారు. ఈ రోజు లంక రాజు రావణుడిపై శ్రీరాముడు సాధించిన విజయానికి గుర్తుగా మాత్రమే కాదు, దుర్గాదేవి మహిషాసురుడిని వధించిన రోజుగా జరుపుకుంటారు. ఈ సంవత్సరం దసరా ఖచ్చితమైన తేదీ, ఆయుధ పూజ, రావణ దహనానికి అనుకూలమైన సమయం, ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. దసరా తేదీ, శుభ సమయం. దశమి తిథి ప్రారంభమవుతుంది అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఏడు గంటల నుంచి. దశమి తిథి ముగుస్తుంది అక్టోబర్ రెండు రెండు వేల ఇరవై ఐదు రాత్రి ఏడు గంటల పది నిమిషాలకు దశమి తిథి ముగుస్తుంది. కనుక ఉదయం తిథి ప్రకారం దసరా వేడుకలను అక్టోబర్ రెండో తేదీన జరుపుకుంటారు. ఆయుధ పూజ అక్టోబర్ రెండు రెండు వేల ఇరవై ఐదున మధ్యాహ్నం రెండు గంటల తొమ్మిది నిమిషాల నుంచి రెండు గంటల యాభై ఆరు నిమిషాల వరకు, వ్యవధి నలభై ఏడు నిమిషాలు. మధ్యాహ్నం పూజ సమయం అక్టోబర్ రెండు రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం ఒకటి గంట ఇరవై ఒకటి నిమిషాల నుంచి మూడు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు. రావణ దహనానికి శుభ సమయం అక్టోబర్ రెండు రెండు వేల ఇరవై ఐదు సూర్యాస్తమయం తరువాత సాయంత్రం ఆరు గంటల ఐదు నిమిషాల ప్రాంతంలో ప్రదోష కాలం. ఆయుధ పూజ పద్ధతి. విజయదశమి నాడు విజయ ముహూర్తంలో ఆయుధ పూజ చేయడం చాలా ఫలవంతమైనదిగా పరిగణించబడుతుంది. ఈ ముహూర్తంలో పూజ చేయడం జీవితంలోని అడ్డంకులను అధిగమించడంలో సహాయపడుతుంది. పరిశుభ్రత. ముందుగా ప్రార్థనా స్థలాన్ని, పూజించాల్సిన ఆయుధాలు లేదా పనిముట్లను పూర్తిగా శుభ్రం చేయాలి. సంస్థాపన. అన్ని ఆయుధాలు, పరికరాలను శుభ్రమైన ఎరుపు వస్త్రంపై ఉంచండి. శుద్ధి. ఆయుధాలపై గంగా జలాన్ని చల్లి శుద్ధి చేయండి. తిలకం, పూలమాల. తర్వాత ఆయుధాలకు లేదా పనిముట్లకు పసుపు, కుంకుమ, గంధంతో తిలకం దిద్ది వాటికి పువ్వులు లేదా పువ్వుల మాల సమర్పించండి. పూజ. దీపం వెలిగించి ఆయుధాల ముందు ధూపం వేయండి. జమ్మి ఆకులతో పూజ చేయండి. అక్షతలను సమర్పించండి. స్వీట్లను నైవేద్యంగా సమర్పించండి. సంకల్పం, మంత్రం. పూజ సమయంలో ఓం జయంతి మంగళ కాళీ భద్రకాళీ కపాలిని దుర్గా క్షమా శివ ధాత్రి స్వాహా స్వధా నమోస్తుతే అనే మంత్రాన్ని పఠించండి.
జీవితంలోని అన్ని రంగాలలో విజయం సాధించాలని సంకల్పం చేసుకోండి. విజయదశమి ప్రాముఖ్యత. సత్యం విజయం. పురాణాల ప్రకారం ఈ రోజున శ్రీరాముడు రావణుడిని సంహరించి ధర్మాన్ని, సత్యాన్ని స్థాపించాడు. ఈ పండుగ చెడుపై మంచి, అధర్మంపై ధర్మం విజయం, శాశ్వత సందేశాన్ని తెలియజేస్తుంది. శక్తి ఆరాధన. శరదీయ నవరాత్రులలో తొమ్మిది రోజులు దుర్గాదేవిని పూజించిన తర్వాత పదవ రోజున విజయదశమిగా జరుపుకుంటారు. ఈ రోజున దుర్గాదేవి మహిషాసురుడిని సంహరించి, ప్రపంచాన్ని రాక్షస బాధల నుంచి విడిపించిందని నమ్ముతారు. అందువల్ల ఈ రోజును అమ్మవారి విజయ రూపాన్ని పూజించే రోజుగా కూడా పరిగణిస్తారు. ఆయుధాలు, గ్రంథాల పూజ. పురాతన కాలంలో రాజులు, యోధులు ఈ రోజున విజయాన్ని కోరుతూ ఆయుధాలను పూజించేవారు. ఈ సంప్రదాయం నేటికీ కొనసాగుతోంది. ప్రజలు శక్తి, జ్ఞానం పట్ల గౌరవాన్ని వ్యక్తపరచడానికి తమ ఆయుధాలను, సామాగ్రి, పనిముట్లు, వాహనాలు, పుస్తకాలు మొదలైనవి పూజిస్తారు.